ఆయనకు ఫోన్ చేసి నాతో డిబేట్లో మాట్లాడతారు సార్. నేను ఎంతో చేసిన, పాస్టర్ని కొట్టినా, పాస్టర్ని తిట్టినా, కానీ నేను దేవుని మహిమను తెలుసుకొని మళ్ళీ సేవలోకే పోతున్నా అంటాడు.
ఎవడాడు?
పాస్టర్గా ఇప్పుడు ట్రైనింగ్ తీసుకుంటున్నాడు సార్.
ఆహా!
నేను ఆటికంటున్నా, ఒరే నీకు అన్యాయం జరిగిందిరా, ఆ అన్యాయం నా ఇంట్లో జరిగితే పాస్టర్ని ముక్కలు ముక్కలు నరికేసి ఏడనంగా పాస్టర్ గారు ఇట్లా చేస్తే వాడిని కూడా నరికేసి వచ్చారా నేను అన్నా కానీ విన్నాడు.
హ్మ్.
దేవుని ఉగ్రత వచ్చాది
ఇప్పుడు అసలు ఉగ్రత ఇప్పుడు అంతా సైకిక్ శాడిస్ట్ అని చెప్తారు కదా దేవుడు. మళ్ళీ ప్రేమామయుడు, శాంతి స్వరూపుడు ఎట్లా ఎందుకు చెప్తారు మళ్ళీ?
అంటే సార్ దొంగ నాటకాలు అంతా డబల్ రాజకీయం, రెండు నాలుకల ధోరణి, Double game.
Double game. హ్మ్.
అటు పోతే ఇటు, ఇటు పోతే అటు.
ఏదైనా జరిగితే ఉగ్రత.
అది ఇక్కడ మార్కెట్ సినిమాలో ఉంది సార్, అటక్కాలు ఇటక్కాలు మధ్యలో అత్తిలు అన్నట్టు అటకు ఇటు రెండు ఉంటారు సార్ వీళ్ళు.
హ్మ్.
చాలా నాకు ఈ విషయాలు అయితే పెద్ద బాధ సార్. అన్యాయంగా ఇప్పుడు ఒక ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే లేడీస్ది టీవీలలో, సోషల్ మీడియాలలో, ఇన్స్టాగ్రామ్లలో మొత్తం అయ్యి వాళ్ళని జైలు పంపించి ఏదో ఒక శిక్షలు పడి ఉరి శిక్షలు ఇట్లా జరుగుతున్నాయి సార్. వీళ్ళది అసలు బయటికి రా సార్.
హ్మ్.
రాజీ అయిపోయినాక ఓ నెలకు 2 నెలలకు బయటకు వస్తారు సార్ వీళ్ళ విషయాలు. అప్పటికల్లా మర్చిపోయింటారు సార్. ఆ ఉడుకు రక్తం వల్ల అప్పటికే అయిపోయి ఉంటుంది మన వాళ్ళకు.
హ్మ్.
మళ్ళీ సైలెంట్గా.
ఓకే.
మా సైడ్ ఇలాంటివి ఎక్కువ సార్.
మన షార్ట్ ఫిల్మ్స్ అన్నీ చూసారా?
మొత్తం చూసిన సార్.
బాగా నచ్చింది ఏది షార్ట్ ఫిల్మ్‌లో?
నేనే దేవుణ్ణి బాగా, అది బాగా సార్ అట్రాక్ట్ అయినా బాగా దానికి.
హ్మ్.
ఓ దేవుడు వచ్చే, యేసుప్రభు వచ్చే ఈ విధంగా ఆయన, నేను ఒక క్యారెక్టర్ అనుకుంటే కింద నా క్యారెక్టర్ ఇలా చేసినారండి వీళ్ళని, అదే బాగుంది సార్ నాకు.
అప్పటికి నేనే దేవుడిని చూసేటప్పటికి క్రిస్టియానిటీలో ఉన్నారా? హిందుత్వంలోకి వచ్చారా?
Christianity sir.
అందులో ఉన్నారు. మరి అప్పుడు కోపం రాలేదా నా మీద?
లేదు సార్, ఏం లేదు సార్, కోపం అనేది లేదు సార్.
ఆ?
ఏదో మంచింది,
ఏదో చెప్తున్నాడు, మంచిగా చెప్తున్నాడు అనుకున్నారు.
మంచి.
హ్మ్.
ఇప్పుడు మొత్తం క్రిస్టియానిటీ లేకపోతున్నారు సార్ చాలామంది. ఈ అన్న ఏం బా ఈ విధంగా చెప్తున్నాడు, ఒక వ్యక్తి ఒక ప్రశ్నించినాడు అనుకో, దాని గురించి ఏదో ఉంటేనే కదా ప్రశ్నించేది అని. నేనే దేవుణ్ణి చూసినప్పుడు నువ్వు కొన్ని వాక్యాలు చెప్పినావు కదా సార్ దాంట్లో, దాన్ని చూడడం, మళ్ళీ బైబుల్ తీసుకొని రెఫరెన్స్ చేయడం, కొన్ని కొన్ని పాయింట్లు నోట్స్లలో రాసుకోవడం.
హ్మ్. హ్మ్.
నేను కూడా ఒకటి నకిలీ బైబుల్ అని కాన్సెప్ట్ పెట్టి రాస్తున్నా సార్.
హ్మ్. నకిలీ బైబిల్.
నకిలీ బైబుల్, నకిలీ బైబుల్ దొంగ పాస్టర్లు అని పెట్టినా సార్.
హ్మ్. <chuckles>
నకిలీ బైబుల్, బైబులే నకిలీ, ఇంకా దాంట్లో ఏది ఉండదు.
ఆ! ఆ! బుక్ రాస్తున్నారా?
బుక్ రాస్తున్నా సార్.
ఎంతవరకు వచ్చింది?
సార్ సగం వరకు వచ్చింది సార్ అంతే.
హ్మ్.
ఇంకా పూర్తిగా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఇట్లా డెలివరీ టైము
ఇప్పుడు మరి హిందుత్వం కోసం మీరు పనిచేయటం, లేకపోతే రాముడి గురించి జై శ్రీరామ్ అని రాయటం కానీ, ఇవన్నీ పాస్టర్లకి కొంతమందికి నచ్చవు కదా!
నచ్చవు సార్. నచ్చనప్పుడే ఇవి శాపాలు సార్ నాకు.
అదే వాళ్ళందరూ మీ మీద వ్యతిరేకంగా మాట్లాడడం, లేకపోతే మీకు ఏదన్నా సమస్యలు సృష్టించడం కానీ, ఇలాంటివి ఏమైనా చేస్తున్నారా?
వ్యతిరేకం జరుగుతున్నాయి సార్.
సరే, అలాంటివి ఏమైనా జరిగినప్పుడు
ఇండైరెక్ట్గా ఎదురుగా పోవడం కన్నా ఇండైరెక్ట్గా వాళ్ళు ఎట్లా అంటే లేడీస్ని ముందుకు పంపించారు సార్, వాళ్ళు రారు. అది కూడా మా కులంలో వాళ్ళకే కొట్లాడ పెడతారు సార్. స్టేషన్ల కాడికి కూడా వాళ్ళు పోరు, పాస్టర్లు ఒక్కడు స్టేషన్ కాడికి రాడు, మన వాళ్ళనే పంపించారు.
సరే, మరి క్రైస్తవంలో ఉన్నటువంటి మన దారి తప్పిన గొర్రె సోదరులకి మీ అనుభవంలో నుంచి మీరు ఏదన్నా నాలుగు మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒకటే మాట సార్, అది పరిశుద్ధ గ్రంథం కాదు, అది ఒక భూత పుస్తకం. ఒక ఆడ మనిషితో దాన్ని చదివేయాలని మనకి సిగ్గు వస్తుంది, మనం కూడా చదవలేము. ఒక ఆడి మనిషి కూడా దాన్ని పట్టుకొని పోతుందంటే వాళ్ళ విలువ ఎట్లుంటుందో దాన్ని పట్టుకొని పోతేనే ఒకటి ఆలోచన వస్తుంది సార్ నాకు. లేడీస్ దాన్ని పట్టుకొని పోయేటప్పుడు అమ్మాయి దీంట్లో ఇది చదవమంటే వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో వాళ్ళ ఫేస్లో అని ఆ బైబులే అది ఉగ్రవాదికి సంబంధించిన సార్, అది మత కలహాలే అన్నీ మొత్తం. ఎన్నా తెలుసుకొని ఇంకా కొంతమంది హిందువులు దాని గురించి తెలుసుకొని కొంతమంది నాతో డిబేట్లు చేస్తుంటారు సార్, ఫోన్లు చేసి స్టేటస్లు పెట్టినప్పుడల్లా. బైబుల్లో మామూలుగా ఇన్స్టాగ్రామ్ వీడియోలు పెట్టాను సార్ నేను స్టేటస్, బైబుల్లో ఉండే రెఫరెన్స్ అట్నే స్క్రీన్ షాట్ తీసి అట్నే పెట్టి దాని కింద కామెంట్ రాస్తాను సార్. ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది
సరే, మీ మాటల్లో ఇంకేమన్నా మీరు చెప్పదలసిన విషయాలు ఉంటే చెప్పొచ్చు.
బైబిల్లో సార్. మొన్న జాన్పాల్ గారితో మీరు డిబేట్ చేసేటప్పుడు మా గ్రంథంలో ఉంది ఇట్లా విగ్రహారాధన చేయకూడదు అని, అందుకు మేము ఆ మాటని మేము చెప్తున్నాము అని చెప్పినాడు కదా సార్. అది పాయింట్ చెప్పినాడు సార్ జాన్పాల్ గారు. దానికి ఏదంటే విగ్రహారాధన ఉంది, నేను కూడా ఒప్పుకుంటా. అది యేసు విగ్రహారాధన, మేరీ విగ్రహారాధన, హిందువుల విగ్రహారాధన, రాముని విగ్రహారాధన అయితే బైబిల్లో లేదు. హిందూ విగ్రహాలను ద్వేషించండి అనేది రాలే కదా సార్. వీళ్ళు దాన్ని వాళ్ళ వరకు కూడా తీసుకోవచ్చు కదా సార్. ఇప్పుడు యేసు విగ్రహారాధన, మేరీ విగ్రహారాధన జరుగుతున్నాయి. ఇప్పుడు గుణదల మేరీ మాతలో
అంటే వాళ్ళు మా వాళ్ళకి మేము అట్లాగే చెప్తున్నాం అంటారు, కానీ వాళ్ళ ఇంటెన్షన్ అందరికీ తెలుసు, హిందూ దేవుళ్ళని దేవతారాధనని దూషించడమే.
జరిగే అదే సార్
అయితే ఇప్పుడు మన పాయింట్ ఏంటంటే, ఒక మతం ముసుగేసుకుని ఒక మత గ్రంథం పేరుతో విగ్రహారాధన పాపం అని చెప్పే రైట్ వాడికి లేదు.
పేరు లేదు,
ఇప్పుడు నేను కూడా ఒక కొత్త మతం తయారు చేసి ఒక శుద్ధ గ్రంథం అని ఒకటి పెట్టి అర్ధాంతరంగా చచ్చిపోయిన వాడిని, ఏలాడినవాడిని దేవుడు అనడం పాపం అని రాయొచ్చు.
రాయొచ్చు సార్ ఖచ్చితంగా.
రాసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాళ్ళని ద్వేషించండి, వాళ్ళని తరిమి కొట్టండి అనకూడదు. ఇతర మతాలని దూషించే ద్వేషించే వాక్యాలు మతం పేరుతో రాసుకోవద్దు, మత గ్రంథాలు ఉండకూడదు.
అవి ఉండవు కదా డేంజర్ సార్.
అవి ఉంటే డేంజరు, సమాజానికి ప్రమాదం, దేశానికి ప్రమాదం.
ఇప్పుడు అవే
అది ఉగ్రవాద పుస్తకం అది.
ఇప్పుడు కూడా విగ్రహారాధన అని బైబిల్లో ఉంది
ఇప్పుడు వాళ్ళ మతంలో మీది ఉంది కాబట్టి మేము చెప్తామంటే మరి తీవ్రవాదులు ఏం చేస్తారు, మా మతంలో చంపమని ఉందో మేము చంపుతాం అంటున్నారు.
ఖచ్చితంగా సార్, అదే జరుగుతుంది.
మీరు చావండి మరి వాళ్ళ చేతిలో. మీరు విగ్రహారాధన పాపం అంటే వాళ్ళు వచ్చి మిమ్మల్ని చంపుతారు, మీరు చావండి వాళ్ళ చేతిలో.
ఖచ్చితంగా సావాల్సిందే కదా సార్ వాళ్ళు.
ఎందుకంటే వాళ్ళ పుస్తకం రాసుకున్నారంట మరి.
మనం ఆ పాయింట్ మాట్లాడాలి. నీ మతంలో రాసుకుంటే నీ మనిషి అక్కడ పెట్టుకోదాన్ని. మన సంప్రదాయం ఇప్పుడు భగవంతుడు విగ్రహమూర్తుల ఆరాధన స్వీకరిస్తాడు, అది మనకి భగవంతుడికి ఉన్న మన సంబంధం. అది ఆయన మన కోసం ఏర్పరిచిన ఒక సౌలభ్యం. దాన్ని పాపం అని చెప్పడానికి ఈడవాడు ఈ కోనకాసి గొట్టడానికి ఏం తెలుసు అసలు వీళ్ళకి?
ఏం తెలుసు సార్ బైబిల్కు, ఏంది తెలుసు సార్. అది కూడా ఇంకోటి సార్, మేరీ జరిగింది కదా ఇట్లా కన్యక గర్భాన ఆ వ్యక్తి పుడతాడని మేరీ యోసేపుకి చెప్పడం జరిగింది కదా, అది కూడా నాకు ఒక్కోసారి డౌట్ వచ్చుంటా సార్. అప్పుడు వ్యభిచారం చేసే ధర్మశాస్త్ర ప్రకారం రాళ్ళతో కొట్టి చంపాలి కదా, అది ఆ ఉద్దేశం చేసి ఆమె అబద్ధం చెప్పిందే ఏమన్నా యోసేపుకు?
మొత్తం ఆ ఎపిసోడ్ అంతా చూస్తే యోసేపుకు కూడా మ్యాటర్ అర్థమైంది.
మ్యాటర్ అర్థమైంది సార్. అదే సార్.
అసలు యోసేపుకి ఎలా తెలిసింది అనేది ఒక పెద్ద విషయం.
అవు సార్.
అసలు అక్కడెక్కడ క్లారిటీ లేదు, అంతా గందరగోళంగా ఉంటుంది.
ఆయన ఎందుకంటే ఏమన్నా ప్రేమించినాడేమో మేరీని, ఏమన్నా భార్య
మేరీని ప్రేమించాడు, సో పాపం ఆవిడ అప్పటికే ఏదో కమిట్ అయ్యింది. అదంతా మొత్తం ఆ ఎపిసోడ్ చదివితే అర్థమైపోద్ది అది.
మొత్తం అదే సార్. ఆయన ఏమంటే యేసుని హిప్నటైజింగ్ చేసినారు సార్ మొత్తం, నువ్వు దేవుని బిడ్డవి, దేవుని బిడ్డవి అని మైండ్లో ఫిక్స్ అయినాడు
అందుకే యేసు చిన్నప్పటి నుంచి పారిపోయాడని చరిత్ర కూడా ఉంది కదా ఇంట్లోంచి.
సార్. నువ్వు బుక్లో కూడా రాసినావు సార్, కొండలలోకి వెళ్ళి దాక్కునేవాడు.
యేసు ఎప్పుడూ కూడా తల్లిదండ్రులతో ప్రేమగా మాట్లాడినట్టు ఉండదు.
లేదు సార్, ఓ స్త్రీ అని పిలిచినాడు సార్. ఇంకా ఒక స్త్రీ తల్లి తల్లి అవును సార్, ఓ స్త్రీ అని పిలిచి
ఇప్పుడు మన తెలుగు బైబిల్ అమ్మ అంటారు, అమ్మ అనలేదు ఆయన. మన వీపిరి అమ్మా అని పిలిచాడు అని చెప్పి సాగతీసి చెప్తారు గేదెల్లాగా. ఆయన అసలు యేసు తండ్రి చచ్చిపోయిన విషయం బైబిల్లో రాశారా? రాయలే.
లేదు సార్.
ఎందుకంటే యేసుకి యేసు తండ్రి యోసేపుకి మంచి రిలేషన్ లేదు.
అవును సార్, కరెక్టే సార్.
అసలు బహుశా ఆయన తండ్రి చనిపోయిన టైంలో ఈయన ఇక్కడ అందుబాటులో ఉండుండడు, ఎటో పోయి ఉంటాడు.
ఉండాడు సార్. సార్ తండ్రి అని తెలాలి కదా సార్ ఆయనకు.
అసలు చివరి చూపు కూడా వచ్చి ఉన్నాడు, ఆ పోతే పోయాడు అనుకుంటున్నాడు. అందుకని అంత దరిద్రంగా ఉంది కాబట్టి అది రాయలేదు. అందుకే చాలా నేను గుచ్చి గుచ్చి అడిగా, యేసు తండ్రి యోసేపు ఏమయ్యాడు, అసలు ఆయన గురించి ఏమి ఉండాలి కదా ఏమన్నా.
లేదు సార్, ఆ టాపికే లేదు
చచ్చిపోయాడు చచ్చిపోయాడు చచ్చిపోతే రాయాలి కదా.
అసలు. ఈ మూడు సువార్తల్లోనే మేరీ గురించి కూడా రాసినాయి సార్, మిగతా దాంట్లో ఇంకా లేదు సార్. అది ఆమె గురించి అంతగా పట్టించుకొని కూడా పట్టించుకోరు.
మేరీ గురించి ఒక్కో సువార్త ఒక్కో రకంగా మార్చి రాశారు.
అవును సార్, ఒక్కో సువార్తలు ఒక్కో విధంగా ఉంది. అయినా ఏమన్నా సార్ చూసినా సార్, డైలీ చూస్తున్నాను సార్.
బైబిల్ తరగతులు చూసారా మీరు? బైబిల్ తరగతులు చూస్తే మొత్తం బైబిల్ మీకు అర్థమైపోతుంది. సరే, మొత్తానికి ఆ చీకటి ఆ రొంపులో నుండి బయటకు వచ్చారు. మీకులాగా ఇంకొంతమందిని మనం బయటికి తీసుకురాగలిగితే ఎవరి బాధ్యతగా వాళ్ళు ఓవరాల్గా మనం మన సమాజాన్ని మన దేశాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతాం.
ఖచ్చితంగా బయటకు తీసుకొచ్చాను సార్. నాకు ఆ నమ్మకం ఉంది సార్, ఆ నమ్మకం ఉంది.
ఈ ప్రయత్నం
జనాలకు నేను పెట్టే స్టేటస్లు చాలా అర్థమవుతున్నాయి. ఈ నకిలీ బైబిల్ అనే ఊరికే పాంప్లెట్ రూపంలో తయారు చేయాలనుకుంటున్నా సార్. ఓన్లీ పాంప్లెట్ రూపంలో. వాళ్ళు ఏ విధంగా అయితే పాంప్లెట్ తీసుకొచ్చి మనకి ఇచ్చారో మనం కూడా పాంప్లెట్ రూపంలోనే ఇవ్వాల. బుక్ రూపంలో అయితే చదవనీకి కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టరు కదా సార్, పాంప్లెట్ అయితే చదువుతారు అని పాంప్లెట్ రూపంలో తయారు చేయాలి.
మీకు అవసరమైతే మనది హిందూ చైతన్య రథం ఒకటి, ఇప్పుడు shiva Shakti హిందూ జనశక్తి 2 రథాలు తయారు చేశాను నేను.
అవును సార్. అవును,
అది ఇప్పుడు రాజమండ్రిలో ఉంది. అవసరమైతే మీ ఏరియాకి పంపిస్తాం ఒకరోజు.
Okay sir.
అక్కడ మన వీడియోస్ అవన్నీ ప్లే చేయండి.
Okay sir.
ఖచ్చితంగా సార్,
మీలాగా ఇంకొంతమంది ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కలుపుకొని ఒక టీం వర్క్ చేయండి.
ఖచ్చితంగా చేస్తాం.
ఇప్పుడు ఒక్కడే వ్యక్తి పనిచేస్తుంటే టార్గెట్ అవుతారు. ఒక టీం కనపడ్డారు అనుకోండి, అప్పుడు మీ జోలికి ఎవరు రారు.
టీం అయితేనే బాగుంటుంది సార్.
అలాగే మీకు ఏదైనా లీగల్గా చట్టబద్ధంగా లేకపోతే ఏదైనా వాళ్ళ దగ్గర నుంచి ఫిజికల్గా ఎవరైనా థ్రెటనింగ్ చేసినా ఇవన్నీ మనం హ్యాండిల్ చేద్దాం.
థ్రెడ్డింగ్ అయితే ఉంది సార్,
ఏమన్నా అలాంటివి జరిగితే మాకు ఇన్ఫామ్ చేయండి.
ఖచ్చితంగా ముగ్గురు నుంచి అయితే ఉంది సార్. మొత్తం నలుగురు ఉన్నారు సార్.
వాళ్ళు ఏమన్నా చేస్తే కనుక అవి రికార్డ్ చేసుకోండి ఫస్ట్. అంటే ఫోన్ కాల్స్లో బెదిరించినా ఫిజికల్గా ఏమన్నా చేసినా ఫస్ట్ వీడియో రికార్డ్ చేసుకోండి ఏదైనా సరే.
ఖచ్చితంగా
పాస్టర్ల దగ్గర నుంచి బెదిరింపులు వచ్చినా మాకు చెప్పండి. ఇప్పుడు మీరు శివశక్తిలో కనపడ్డారు కాబట్టి దాదాపుగా మీ జోలికి రారు.
సార్.
ఒకవేళ వస్తే అప్పుడు చూద్దాం. ఇంకేమన్నా ఉన్నాయా మీరు చెప్పి?
ఏమంటే ఒకటి వార్నింగ్ సార్ వాళ్ళకి,
చెప్పండి.
కొలింగులలో మత మార్పిడి జరగాలంటే రవిగాడు లేనప్పుడే జరగాల. రవిగాడు ఉన్నప్పుడు జరిగిందనుకో ఆ రోజు మీరు ఉండరు. ఇంకా ఇంటింటికి వెళ్ళి దశమాగల పేరుతో ఊరూర్లో ఆటోలు తీసుకొని పోయి వాళ్ళ ఇంట్లో ఉండే సొమ్మల్లో అయిపోగొట్టి వాళ్ళది అయిపోయినాక ఆ కుటుంబాన్ని విడిచిపెట్టి అర్ధాంతరంగా మధ్యలో వదిలేసి ఇంకో కుటుంబం కోసం ఎదురు చూసి వాళ్ళని అట్లే ఆసరాగా చేసుకొని ఇట్లా బానిస బతుకులు మానుకోండి ఇంక ఈ రోజు నుంచి. ఎందుకంటే కష్టపడి చేసుకొని జీవనం సాగించే వాళ్ళు పేద ప్రజలు ఉంటారు. మీరు చేసుకునే అలవాట్లు వాళ్ళకు రుద్దకండి. ఏదన్నా సరే మత మార్పులు అనేది మానుకుంటే జీవితంలో బాగుపడతారు.
ఇది పాస్టర్లు చెప్తున్నారు మీరు.
పాస్టర్లకే సార్.
ఇది ఓవరాల్గా దేవర రవికుమార్ జీవితంలో క్రైస్తవ మాఫియా ఏ విధంగా ప్రవేశించింది, దాని నుంచి ఆయన ఏ విధంగా బయటపడ్డారు, బయటికి రావడమే కాదు దాని మీద ఆయన పోరాటం చేస్తున్నారు. పేద ప్రజల్ని, అమాయకుల్ని, నిరక్షరాస్యుల్ని బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని మతం పేరుతో వాళ్ళని పీల్చి పిప్పి చేయడం, వాళ్ళ రక్తం తాగడం, దశంభాగాలు పిండుకోవటం, ఈ దోపిడీలన్నీ ఆగిపోవాలి, మత మార్పిడులు ఆగిపోవాలి. అలాగే వాళ్ళ ఎస్సీ కాలనీ ఏదైతే ఉందో అక్కడ శ్రీరామనవమి జరిపించడానికి కూడా తన వంతు ప్రయత్నం చేస్తానని చెప్పారు. చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు ఆయన. ఇలాగే ప్రతి చోట కూడా ఈ మత మార్పిడి ముఠాల ఆట కట్టించే విధంగా యువకులందరూ కూడా ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.